సంఘం వర్ధిల్లాలి. కల్లు గీత కార్మిక సంఘం అరికట్టాలి. గీతా కార్మికులపై జరుగుతున్న వేధింపులను, కల్లి గీత వృత్తిపై జరుగుతున్న వేధింపులను ఖండించండి. ఖాతా ప్రవీణ్ చర్యలను ఖండించండి. పసరమొడ్ల గ్రామంలో ఖాతా ప్రవీణ్ చర్యలను ఖండించండి. ఖాతా ప్రవీణ్ చర్యలను, కల్లి గీత కార్మిక వృత్తికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న కల్లి ఖాతా ప్రవీణ్ చర్యలను, కల్లి గీత వృత్తిని ఆటంకపరుస్తున్న ఖాతా ప్రవీణ్ చర్యలను వర్ధిల్లాలి. కల్లు గీత కార్మిక సంఘం వర్ధిల్లాలి. కల్లు గీత కార్మిక సంఘం.
మరి ఆర్టీఐ కింద మరి ఎక్సైజ్ వాళ్లకు కలెక్టర్ గారికి మరి పెట్టి మరి కొత్తగా ఎక్క నేర్చుకొని మరి లైసెన్సులు ప్రభుత్వం సూత మరి ఎక్క నేర్చుకుంటేనే లైసెన్సులు ఇస్తుంది. మరి కొత్తగా లక్ష లైసెన్సులు మరి దొంగతనంగా లైసెన్స్ లేకుండా ఎక్కుతుండ్రని ఆర్టీఐ కింద పెట్టి ఇచ్చిన ప్రవీణ్ పైన మరి ప్రభుత్వం కానీ సంబంధిత అధికారులు కానీ కఠినంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని మరి అధికారులను మేము కోరుతా ఉన్నాం. మొన్న కలెక్టర్ గారికి సూత మరి ఆర్టీఐ కింద పెట్టి వీళ్ళు కల్తీ కళ్ళు మరి అమ్ముతుండ్రని మరి ఎక్సైజ్ వాళ్ళకు తర్వాత అధికారులకు సుత పెట్టడం జరిగింది. ఎమ్మడే కాక మరి ప్రవీణ్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కల్లుగీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రవీణ్ పైన కఠిన చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున మరి ఆందోళన చేపడతామనేది ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చెప్పను.
జనగామ జిల్లా పసరమొడ్ల గ్రామం అంటేనే కళ్ళుకు ప్రసిద్ధి. జనగామ జిల్లాలో స్వచ్ఛమైన కళ్ళు అందించే గ్రామాలలో మొదటి వరుసన ఉండే గ్రామాలలో మరి పసరమొడ్ల ముందు భాగాన ఉంటుంది. మరి ఇక్కడ సుమారు ఎనభై కుటుంబాలు కళ్ళుగీత వృత్తినే ఆధారం చేసుకొని తరతరాలుగా కళ్ళుగీత వృత్తిలో స్వచ్ఛమైన ప్రకృతి పానీయాన్ని ఈ జనగామ ప్రాంత ప్రజలకు అందిస్తూ ప్రజల శారీరక మానసిక దేహ దారుఢ్యానికి ఉపయోగపడేటువంటి స్వచ్ఛమైన కళ్ళును ఇవాళ కష్టజీవుల డ్రింకును అందిస్తూ ఉన్నారు. మరి ఇంత ప్రసిద్ధి కలిగినటువంటి ఈ పసరమడ్ల గ్రామంలో మరి ఈ గ్రామానికి సంబంధం లేనటువంటి వ్యక్తి హైదరాబాదులో ఉండేటాయనే ఈ గ్రామంలో కొంత భూమి కొనుక్కున్నాడు. భూమి కొనుక్కుంటే డబ్బులున్న వాళ్ళు ఎక్కడ ఎవరు భూములైనా కొనుక్కోవచ్చు, దానికి ఏం అభ్యంతరం లేదు. మరి ఇక్కడ కళ్ళు గీత కార్మికులకు వృత్తిపైన కక్ష కట్టిండు. ఆయనకు తన పక్క రైతుకు ఏదో సమస్య వస్తే అక్కడ ఒకరో ఇద్దరు గీతా కార్మికులు సాక్ష్యం చెప్పాల్సి వస్తే తనకు వ్యతిరేకంగా చెప్పిండ్రని చెప్పేసి అని అక్కాసుతో ఇవాళ మొత్తం యావత్తు కళ్ళు గీత వృత్తినే టార్గెట్ చేస్తూ ఈ ఎనభై కుటుంబాల్ని రోడ్డున పడేసే విధంగా ఇవాళ స్వచ్ఛమైన ప్రకృతి పానీయం అందించేటువంటి పసరమడ్ల గ్రామంలో కల్తీ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అని ఎక్సైజ్ అధికారులకు ఫిర్యాదు చేశారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, శాంపిల్స్ ఇచ్చినాం, మీరు పరిశోధన చేయండి, అందులో కనుక ఏమైనా తప్పు తేలితే మేము బాధ్యత వహిస్తాం. మరి అందులో ఏ తప్పు తేలకపోతే ఈ ప్రవీణ్ పైన కఠినమైన చర్యలు తీసుకుంటారా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు మరి అట్లా ఉండంగా ఇవాళ కళ్ళు గీత వృత్తి సజావుగా సాగాలి అని చెప్పేసి అంటే కొత్త పాత మేళవింపుతోటనే జరుగుతుంది. ఒక కార్మికుడు రిటైర్డ్ అయిపోతా ఉంటాడు, ఒక ఆయన చేతగాని పరిస్థితిలో ఉంటాడు, ఒక ఆయన చెట్టు మీదకి వెళ్ళి పడతాడు. ఎక్కడి పరిస్థితి ఉంటే ఇంకో కొత్త ఆయన ఎక్కుతా ఉండాలి. కొత్త ఆయన ఎక్కాలి అన్నప్పుడు ట్రైనింగ్ నేర్చుకుంటా ఉండాలి. కాబట్టి ఇవాళ కొత్తగా ఇద్దరు ముగ్గురు ఎక్కువ నేర్చుకుంటా ఉంటే వాళ్లకు లైసెన్సులు లేవు, ఇల్లీగల్ ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు, ఏదో పెద్ద తప్పు చేస్తూ ఉన్నారు అన్న పద్ధతులలో ఇవాళ ఎక్సైజ్ అధికారులకు కంప్లైంట్ చేసి పసరమడ్ల గ్రామంలో మొత్తం లైసెన్సులు లేకుండానే చెట్లు ఎక్కుతా ఉన్నారని చెప్పేసి అని ఆయన ఇలా కంప్లైంట్ చేసిండు. ఇలా తాతా ప్రవీణ్కి ఒకటే చెప్పదలుచుకున్నాం, నువ్వు కంప్లైంట్లతోటి గీతా కార్మికుల్ని బెదిరియదలుచుకుంటే మేము కళ్ళు గీత సమాజం, గౌడ సమాజం చూస్తూ ఊరుకోదు. తాతా ప్రవీణ్ ఖబర్దార్ అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ కళ్ళు గీత కార్మికులు అని చెప్పేసి అంటే నువ్వు అదిరిస్తే బెదిరిస్తే కంప్లైంట్లు ఇస్తే భయపడడానికి ఏం సిద్ధంగా లేరు. ఇవాళ మేము చట్ట పద్ధతుల్లో ఇక్కడ డెబ్బై మందికి లైసెన్సులు ఉన్నాయి. అదే రకంగా తరతరాలుగా ఈ వృత్తి కొనసాగిస్తూ ఉన్నాం, ఈ ఊరును పట్టుకొని ఉన్నాం, స్వచ్ఛమైన ప్రకృతి పానీయాన్ని ప్రజలకు అందిస్తూ ఉన్నాం. నువ్వు మా కళ్ళు గీత వృత్తిని అబాసుపాలు చేయడం చూస్తూ ఉన్నావు, ఇది సరైన పద్ధతి కాదు. నీ చర్యలు మానుకోవాలని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తాను. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పసర గీతా కార్మికులకు మద్దతుగా రక్షణగా కళ్ళు గీత కార్మిక సంఘం నిలబడుతుంది, నీ చర్యల్ని ఎండగడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి కల్లు గీత కార్మిక సంఘం, వర్ధిల్లాలి కల్లు గీత కార్మిక సంఘం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.